అదిగోనైనా అపొస్తలుల కార్యములో 2వ అధ్యాయంలో నువ్వు జరిగించిన అద్భుతం, ఆశ్చర్య, మహత్కార్యం, సూచక్రియలు యేసు నామంలో ఇప్పుడే ప్రబలాలి ప్రభా.
Glory Yes, Glory.
ప్రతి ఒక్కరి మీద కమ్ముకోవాలా, ఈ ప్రాంగణం అంతా నింపబడాలా, అయ్యా సంఘం అంతా నింపబడాలా, బిడ్డలందరి మీద నీ ఆత్మ నింపబడాలా, నీ ఆత్మశక్తితో ఇంకా ప్రబలుతూ అగ్ని మండుతుండాలి, అగ్ని మండుతుండాలా, అభిషేకం దిగాల, అభిషేకం దిగాల, ఆ కృప దిగాల, ఆ మహిమ దిగాల, ఆదరణ దిగాల.
Glory, glory, glory. Glory.
యేసు నామములో ఆ మేడగదిలో దిగిన అద్భుతం, ఆ మేడగదిలో జరిగిన అగ్ని జ్వాలల వంటి ఆ మహాశక్తి ఒక్కొక్కరి మీద దిగివచ్చును కాక, ఒక్కొక్కరి మీద దిగివచ్చును కాక. ఆ పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి ఒక్కొక్కరి మీద దిగును కాక. ఓ రా బా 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 బా, ఆ కృపతో నింపండి, ఆ కృపతో నింపండి, ఆ కృపతో నింపండి, ఆరాధనతో, ఆదరణ, ఆ శక్తితో ఓ రబా శరీర ఒక్కొక్కరి మీద కమ్ముకోవాలి ప్రభా.
Glory, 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 glory. Yes, Lord, yes, Glory, glory, glory.
అటు శక్తితో నింపమని ప్రార్థన చేస్తుండగా ప్రభా, స్తుతిస్తుండగా ఆ స్తుతుల మీద నీ కార్యము జరగాలి ప్రభా.
Yes, Glory. Yes,
బంధకాలని తెగిపోవాలా, దుష్టుడు పారిపోవాలా, దుర్మార్గుడు పారిపోవాలా, ఆ దుష్ట క్రియలన్నీ నాశనం అయిపోవాలా, ఇప్పుడే కాలిపోవాలా. పరిశుద్ధుని పాదాల కింద వేసి తొక్కబడాలా, తొక్కబడాలా యేసు నామంలో ప్రభనైనా. ఇదిగో మలాకి ఇదిగో 4 అధ్యాయం 2 ప్రకారము, ఆ రెండో వాక్యం ఇచ్చిన ప్రకారం ప్రభా, నీతి సూర్యుడు వారి మీద ఉదయించాలా, ఉదయించాలా.
Yes,
లేత దూడల గంతులు వేసినట్టు గంతులు వేయాలి ప్రభా, గంతులు వేయాలి ప్రభా.
Glory,
రోమా 16:20 ప్రకారం యేసు నామములో నీతిమంతులు పాదాల కింద వేసి సదా చేతగా తొక్కబడును గాక, చేతగా తొక్కబడును గాక.
yes, Glory, yes,
ప్రతి బంధకాలు తెగిపోను గాక, ఆర్థిక పరిస్థితులను తెగిపోను గాక, ప్రతి రోగ వ్యాధి వ్యసనాలను యేసునామములో పోవును గాక అని ప్రార్థన చేస్తున్నాం.
yes,
పరిశుద్ధాత్ముడా నీకు వందనాలు. నీ కృపతో నింపండి, నీ ఆదరణతో నింపండి, నీ శక్తితో నింపండి, నీ అభిషేకంతో నింపండి. ఒక్కొక్కరిని కమ్ముకోండి ప్రభా, ఒక్కొక్కరిని మీరు కమ్ముకోండి ప్రభా. ప్రతి ఒక్క ఇదిగో ఈ దేశం మీద కావచ్చు ప్రభా, ఈ గ్రామాల మీద కావచ్చు, ఆయా రాష్ట్రాల మీద కావచ్చు, ఆ దుష్టుడు ప్రవశిస్తున్న ఆ దుష్టు క్రియలన్నీ కూడా కొట్టివేయబడాలా.
Glory, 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 glory. Lord.
ఆ చీడ పురుగులు, మిడతలు, గొంగళ పురుగులు తినేసిన ఆ పంటలన్నీ నాశనం అయిపోవాలా, కాలిపోవాలా. ఆజ్ఞ యెహోవా ఆజ్ఞ రావాలి, ఆయన మహాసైన్యానికి ఆజ్ఞ ఇవ్వాలా, మళ్ళా సమృద్ధిలోకి రావాలా. హల్లెలూయా, హల్లెలూయా. రబా షేరే రే రబా బా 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 బా. అద్భుతకారుడు, ఆలోచనకర్త, బలమైన దేవుడైన నిత్యుడగు తండ్రి అయిన దేవుని ఆరాధిస్తూ మహిమపరుద్దాం. జ్యోతిమయుడా నా ప్రాణ ప్రియుడా, స్తుతి మహిమలు నీకే. జ్యోతిమయుడా నా ప్రాణ ప్రియుడా, స్తుతి మహిమలు. అందరూ చప్పట్లు కొడుతూ ఆరాధిద్దాం. అనుక్షణం నాతి. అది తీసుకో మైకి.
నా ఆరాధన గ్లోరీ, నా అతిశయము, నా ఆనందము, నా ఆరాధన. జ్యోతిమయుడా, నా ప్రాణప్రియుడా, స్తుతి మహిమలు. జ్యోతిమయుడా, నా ప్రాణప్రియుడా, స్తుతి మహిమలు. నా పరలోకపు తండ్రి వ్యవసాయకుడా, నా పరలోకపు తండ్రి వ్యవసాయకుడా, నీ తోటలోని ద్రాక్షవల్లితో నన్ను అంటుకట్టి స్థిరపరచినావా. నీ తోటలోని చెప్పండి నన్ను అంటుకట్టి స్థిరపరిచావా. జ్యోతిమయుడా, నా ప్రాణప్రియుడా, స్తుతి మహిమలు నీకే. జ్యోతిమయుడా, నా ప్రాణప్రియుడా, స్తుతి మహిమలు నీకే. నా పరలోకపు తండ్రి నా మంచి కుమ్మరి, నా పరలోకపు తండ్రి నా మంచి కుమ్మరి, నీకిష్టమైన పాత్రను చేయ నన్ను విసివేయక. గ్లోరీ. ఎస్, ఆయనకి ఇష్టమైన పాత్రగా నన్ను విసివేయక సారపరిచావా. జ్యోతిర్మయుడా, నా ప్రాణప్రియుడా, స్తుతి మహిమలు. గ్లోరీ. ఆమేన్.
ప్రాణప్రియుడా,
స్తుతి మహిమలు. నా తండ్రి కుమార పరిశుద్ధాత్ముడా, నా తండ్రి కుమార పరిశుద్ధాత్ముడా, త్రియేక దేవా ఆది సంభూతుడా, నిన్ను నేనేమని ఆరా ఆమేన్. దేవా ఆది సంభూతుడా, నిన్ను నేనేమని ఆరాధించెదా. జ్యోతిమయుడా. అందరూ చప్పట్లు కొట్టి స్తుతి ఆరాధన చేద్దాం. స్తుతి మహిమలు నీకే, జ్యోతిమయుడా నా ప్రాణప్రియుడా, స్తుతి మహిమలు నీకే. నా ఆత్మలో అనుక్షణం నా
అతిశయము నీవే,
నా ఆనందము నీవే, నా ఆరాధన నీవే, నా అతిశయము నీవే, నా ఆనందము నీవే, నా ఆరాధన నీవే. జ్యోతిమయుడా నా ప్రాణప్రియుడా, స్తుతి మహిమలు నీకే. జ్యోతిమయుడా నా ప్రాణప్రియుడా, స్తుతి మహిమలు నీకే. స్తుతి మహిమలు నీకే. ఆ ఆ స్తుతి స్తుతి ఆ ఆ స్తుతి మహిమలు నీకే, స్తుతి మహిమలు నీకే. ఆ ఆ జ్యోతిమయుడా నా ప్రాణప్రియుడా, స్తుతి మహిమలు. ఆమేన్.
జ్యోతిర్మయుడా,
నా ప్రాణప్రియుడా, మహిమలు నీవే. నా ఆత్మలో అనుక్షణం నా అతిశయము నీవే, నా ఆనందము నీవే, నా ఆరాధన నీవే. నా అతిశయము నీవే, నా ఆనందము నీవే, ఆరాధన నీవే. అతిశయము నీవే, నా ఆనందము నీవే, నా ఆరాధన నీవే. నా అతిశయము నీవే, నా ఆనందము నీవే, నా ఆరాధన నీవే. నా అతిశయము నీవే, నా ఆనందము నీవే, నా ఆరాధన నీవే. నా అతిశయము నీవే, నా అతిశయము నీవే, నా అతిశయము నీవే. ఆ యేసయ్యా, నా అతిశయము నీవే, నా ఆనందము నీవే, నా ఆరాధన నీవే, నా ఆరాధన నీవే, నా ఆరాధన నీవే, నా ఆరాధన నీవే. నా అతిశయము నీవే, నా ఆనందము నీవే, నా ఆరాధన నీవే, నా ఆరాధన నీవే, నా ఆరాధన నీవే. యేసయ్యా, నా అతిశయము నీవే, నా ఆనందము నీవే, నా ఆరాధన నీవే. జ్యోతిర్మయుడా నా ప్రాణప్రియుడా, స్తుతి మహిమలు నీకే. జ్యోతిమయుడా, నా ప్రాణ ప్రియుడా, స్తుతి మహిమలు నీకే. స్తుతి నా స్తుతి మహిమలు నీకే యేసయ్యా, యేసయ్యా. నా అతిశయము నీవే, నా ఆనందము నీవే, నా ఆరాధన నీవే. స్తోత్రం.